ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
Hi Shruti.
Hi doctor.
Please lay down.
Why?
2 రోజుల కాళహస్తాని అక్కడ ఇక్కడ తిరిగొచ్చావట, అందుకని చిన్న medical checkup.
I'm all right doctor, నేను బాగానే ఉన్నాను.
నో, మీ ఫాదర్ తృప్తి కోసం చేయించుకోవచ్చుగా.
ఓకే.
ప్లీజ్. ఆ వ్యాధులే నువ్వు.
ఏం చేస్తున్నారు?
Checkup.
ఏం checkup?
Shruti, I know you are very good girl, be sportive. నువ్వు కన్నీగా ఉన్నావా లేదా అని మీ నాన్న చెకప్ చేయమన్నారు.
డాడీ!
ఏయ్, నువ్వు అనవసరంగా అరిచి గొడవ చేయకు, వాళ్ళ కోఆపరేట్ చేయి.
My foot! నేను వర్జనా కాదని చెకప్ చేసినానికి నువ్వెవరు?
You rascal, నా మాట కాదని అడ్డమైన వాళ్ళతో ఊరంతా తిరిగొచ్చి గొంతు చించుకుంటున్నావా? ఇలా చూడు, నువ్వేం ప్లాట్ఫామ్ మీద అడుక్కు తినేవాడి బిడ్డవు కాదు. నీ ఇష్టం వచ్చినట్టు నడుచుకోవటానికి. సంఘంలో గౌరవం హోదా ఉన్నా the great personality in the state Kakala Satyanarayana బిడ్డవి. నా గురించి, నా కుటుంబం గురించి ఎవరైనా ఒక్క మాట, ఒక్క మాట తప్పుగా మాట్లాడినా నా పదవికే అవమానం. I will not allow it.
Daddy, నేనేం తప్పు చేయలేదు. నన్ను ఎందుకు ఇలా అవమానపరుస్తున్నారు?
లేదంకల్.
ఎక్కడికి వెళ్ళాడబ్బా?
ఏడు శేఖరం, వాళ్ళ ఎక్కడికి?
2 రోజులుగా మా వాడు కనిపించలేదయా. ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్తాడు. ఒకవేళ రాత్రి రాకపోతే ఫోన్ అయినా చేస్తాడు. ఏ విషయం తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు.
అలాగా?
మరే
సర్లే, నువ్వు ఒంటరిగా వెతికి ఏం ప్రయోజనం? ఎందుకైనా మంచిది, మన డిపార్ట్మెంట్ లో మాట వేసి ఉంచు. నేను వస్తాను.
సరే, ఎక్కడికి వెళ్ళావురా?
నువ్వేనా బాంబు పెట్టింది? నీ పేరేంటి?
ప్రభు.
చొట్టబడ్డ చెంబుల మొహం నువ్వు, పేరు మాత్రం ప్రభు. చెప్పు, ఎందుకు బాంబు పెట్టావు? ఎక్కడ పెట్టావు? ఎవరాడు?
టెర్రరిస్ట్ అండి.
అయ్యో, ఎంత కొట్టినా చెప్పనంటున్నాడు. ప్రభు చెప్తాడు. చెప్పు, బాంబు ఎక్కడ పెట్టావు? ఎందుకు పెట్టావు? నువ్వెవరు? పాకిస్తానా, కలిస్తానా, లేకపోతే పాలస్తీనాకే వెళ్ళిపోయావా? ఒక్క నిమిషమే టైం, గడగడా అని చెప్పే. ఏంటది?
ఐసుమా.
ఈ కుర్రాడికి ఇచ్చావా?
ఇవ్వమంటే ఇస్తాను.
ఇది తినే ఐస్ కాదు, చిక్క కుదిర్చే ఐస్. ఆసనంలో ఐస్ పెడితే ఉంటుంది, జిల్లంటుంది, నవ్వుతావు, జివ్వున లాగుతుంది, వణుకుతావు, లోపల కండరాలు కుదించుకొని కుదించుకొని నొప్పి పుడుతుంది చూడు. కడుపు, గుండె, భుజాలు, మెడ, నడినెత్తి వరకు. ఒక ఐస్ పెట్టనా? సిగ్గుపడుతున్నావా? చెప్పు. నిన్నే నిన్నేరా ప్రభు.
నేనే బాంబు పెట్టలేదు, ఎవరిని ఏమీ చేయలేదు.
నువ్వే తప్పు చేశావో, ఎలాంటి తప్పు చేశావో నాకు తెలుసు. ఇక మీదట ఆ తప్పు చేయనని చెప్పు, నేను వదిలేస్తా.
నేనే తప్పు చేయలేదు.
వీడికి ముందు ఐస్ పెట్టండి రా, తిక్క కుదురుతుంది.
ఏమిటే ఏమిటి, నీకేమైనా పిచ్చెక్కిందా? ఇక్కడికి ఎందుకు వచ్చావు? గోడలన్నీ పగలు కొట్టుకుంటూ. కర్మ. రా ఇంటికి.
నేను రాను.
రావే. చండాలమైన చోట్ల కూర్చొని ఎందుకు ఇలా మొండికేస్తున్నా? ఇప్పుడు నువ్వు వస్తావా లేదా?
రాను. ఇదే ఇదే నా చోటు. ప్రభు లాకప్లోనే ఉంటే నేనుండేది ఇక్కడే. నేను ఇక్కడే ఉంటాను.
ప్రభు, నువ్వు భోంచేయలా? వేళకి చక్కగా తినాలమ్మా, అప్పుడే దెబ్బను తట్టుకోగలుగుతావు. తిను, తినే. ఏం పంపించారు? అరేదే, నాన్ వెజ్. నువ్వు తింటావుగా, తిను. తేరా, తోకుంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ఆడతావా? ఇప్పుడు చూడు, తోక మొత్తం కట్ చేయమన్నారు. తిను, తినరా. తినమంటుంటే తినరా.
ఇలా అన్నం తినకుండా ఉంటే చచ్చిపోతావు. తిను. నా తల్లి కదూ.
నేను తిన్నా. అక్కడ ప్రభు ఏమి తినకుండా ఉన్నప్పుడు నేనెందుకు తినాలి?
ప్రభు ప్రభు ప్రభు, నువ్వు తనలు తినే చేస్తావు. ఒక్క ముద్ద, ఒకే ఒక్క ముద్ద తినమ్మా. తిన. ఒక్కటిచ్చానంటే చచ్చి ఊరుకుంటావు. ఇప్పుడు తింటావా లేదా? తిను తిను, తినవే.
అయ్యయ్యే, దేన్ని తింటావు నువ్వు?
నువ్వు మటుకు I love you అని చెప్పు, దీన్ని వండకుండా అలాగే తింటాను.
నేను తింటూ నీకు కావాలి అంతేగా?
ఏంట్రా పరవు, దోమలు కుడుతున్నాయా? నా రూమ్కి వచ్చే. ఓహో, మొండి మొలతో కూర్చున్నావా? ఏయ్, వీడి బట్టలు ఎక్కడా?
ఉతకడానికి వేసామమ్మా.
ఉతకడానికి వేశారా? చుట్టుకోవడానికి ఏదైనా ఇచ్చి నా రూమ్కి తీసుకురా.
సరేనమ్మా.
చిన్న మహారాజా చిట్టి చీమ నిన్ను కుట్టెనా, చిన్న మహారాజా చిట్టి చీమ నిన్ను కుట్టెనా. బాగా కుడితే తీసిపారే, లేదంటే నేను చెప్పినట్టు ఇందులో చెప్పు. శృతి గుండెల్లో బాంబు పెట్టడం తప్పు, ఆమె మనసు చెడగొట్టడం పాపం, ఆ అమ్మాయిని లవ్ చేయటం నేరం. ఇక మీదట ఆ తప్పు నేను చెయ్యను అలా అని చెప్పు, నిన్ను వదిలేస్తాను. చెప్పు, చెప్పరా చెప్పరా ప్రభు.
I love Shruti.
గాలి తరగలపై నా కురులను పంపిదిని, గాలి తరగలపై నా కురులను పంపిదిని, నిన్న జరిగిన కథలన్నీ ఎదపై వ్రాయమని. వాగు వంకలలో తేలియాడే నురగలలే, వెంట్రుక మంచంలో మనం విహరించే రోజెప్పుడు?
రావయ్యా శేఖర్, ఫ్యాక్టరీ గేటు దగ్గర సెక్యూరిటీగా ఉండవలసిన వాళ్ళు పోలీసు ఉద్యోగాలకు వచ్చారు. ఒక్కడికి నాడా కొట్టడం తెలియలే. నువ్వు పాతవాడివి, నువ్వన్నా నాడా కొట్టు.
అలాగేనండి.
బాంబు పెట్టి వీడు నోరు తెరవడం లేదు, కొంచెం తెరిపించు.
మాట్లాడరా. బాంబు ఎక్కడ పెట్టారా? ఎక్కడ పెట్టారా బాంబు? ఎక్కడ పెట్టారు? చెప్పు.
చాలే వదిలే.
దొంగ రాస్కల్.
అవును, మీ అబ్బాయి కనపడలేదన్నావు, దొరికాడా?
లేదండి,
వెతికి చూసావా?
అన్ని చోట్ల వెతికి చూశానండి.
ఏదో పెద్దింటి విషయాల్లో తలదూర్చినట్టున్నాడు.
అవును మేడం,
అవన్నీ వద్దు, తప్పు, వదిలేని చెప్పకూడదా?
కనిపిస్తే చెప్తానండి.
చెప్పు.
నాన్న ప్రభు, చిన్న నిన్న నేను కొట్టింది, అయ్యో నిన్న నేను కొట్టింది నా చేతులతో నా బిడ్డ నేను కొట్టి వద్దయ్యా, మనకు వద్దు నాయన, ఏమి వద్దు, ప్రేమ వద్దు, దోమ వద్దు, వదిలే అయ్యా, వదిలే నాయన, నా కోసం వదిలే నాయన.
నువ్వే కదా నాన్న చెప్పింది.
అవునరా, నేనే నీకు చెప్పింది, కానీ నువ్వు నాకు ఇప్పుడు ముఖ్యమే.
నాకు శృతి ముఖ్యం నాన్న.
నిన్ను చిత్రహింసలు పెడతారు బాబు, నువ్వు తట్టుకోలేవురా, తట్టుకోలేవు, నీ వల్ల కాదు నాయన.
తట్టుకుంటాను నాన్న, నువ్వేగా చెప్పావు ప్రేమ దేన్నైనా జయించే శక్తినిస్తుందని.
శేఖరం, నువ్వు పోవచ్చు.
Madam please.
వీడిని జీబులో వేయ్.